Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Dambar Road Bit 22 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chowderpally village, Yacharam mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది. ఇది మనకు హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్ నుంచి 38 కిలోమీటర్లు, ORR exit 12 Bongulur నుంచి 25 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 15 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే చౌదరిపల్లి గేటు నుంచి జస్ట్ 550 మీటర్స్, 550 మీటర్ల దూరంలో ఉంటుంది. సాగర్ హైవే నుంచి చౌదరిపల్లి విలేజ్కి వెళ్ళే రోడ్లో 500 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది డాంబర్ రోడ్ బిట్టు. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్టు. టోటల్ ల్యాండ్ వచ్చేసి 22 గుంటలు ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్, చుట్టూ కడీలు వాత ఫెన్సింగ్ వేసి ఉంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఇది వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్. ఒక గుంట ప్రైస్ వచ్చేసి 22 గుంటలు ఉంది కదా, ఒక గుంటకి 6 లక్షలు చెప్తున్నారు. ఎందుకంటే హైవేకి చాలా దగ్గరలో హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది కాబట్టి 6 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ property video, location, property details అన్నీ వాట్సాప్లో షేర్ చేస్తే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోని అప్లోడ్ చేసి ప్రమోషన్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి పెడతాము. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో డీటెయిల్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓన్లీ సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.